నమస్తే, నేను సిరి. టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ పైన అంటే రోహిత్ శర్మ గారిని బాడీ షేమింగ్ చేస్తూ ఒక కాంగ్రెస్ లీడర్ కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. అవి ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చనీయాంశమయ్యాయి. అసలు ఎందుకు ఈ కాంగ్రెస్ లీడర్ ఇప్పుడు రోహిత్ శర్మ గారిని బాడీ షేమింగ్ చేయాల్సి వచ్చింది, ఏంటి అసలు ఏం జరిగిందనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇక్కడ చూస్తుంటే టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ గారు, మనం మొన్న చూసుకున్నట్టయితే Pakistan India match T twenty దాంట్లో మనకి వరల్డ్ కప్ వచ్చినట్టే, అలాంటి ఒక కెప్టెన్ని పట్టుకొని ఒక కాంగ్రెస్ లీడర్ బాడీ షేమింగ్ చేశారు. ఇంకా కొన్ని మాటలు కూడా మాట్లాడడం జరిగింది. ఎందుకు సార్ సడన్గా ఇలా మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చిందంటారు?
అస్సలు సందర్భమే లేదు అసలు. అసలు ఆమె రోహిత్ శర్మ గురించి ఎందుకు మాట్లాడిందో తెలియదు. ఒక లేడీ, కాంగ్రెస్ చెందినటువంటి షామా మొహమ్మద్ అని ఆమె తన సోషల్ మీడియా హ్యాండిల్లో ఒక పోస్ట్ పెట్టింది. ఆమె పెట్టిన దాంట్లో సారాంశం ఏంటంటే, టీమిండియా కెప్టెన్లోకెల్లా అసలు ఏమాత్రం బాగోని, చూడటానికి ఏమాత్రం బాగోని టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మనంట. లావుగా ఉంటాడు, చూడటానికి బాగోడు అంట ఆమెకి. ఆమెకి మరి చూడటానికి బాగుండ టీమిండియా కెప్టెన్ అంటే చూడటానికి
అసలు ఆమెకేం అవసరం సార్? ఇప్పుడు ఒక క్రికెటర్ అనే అతను తన బాడీ ఎలా అయినా ఉంటుంది, తన తనకి ఫ్లెక్సిబుల్ ఉంటే సరిపోతుంది, ఫిట్గా ఉంటే సరిపోతుంది. ఈమె వచ్చేసి లావు ఉంటాడు, సన్నం ఉంటాడు, ఎందుకు సార్
అలా అంటే ఫిట్నెస్ ఏమాత్రం ఉండదో, కనిపించదు. పైగా అతను ఒక మామూలు మామూలు స్థాయి ఆటగాడే, ఏదో అదృష్టం కొద్దీ టీమిండియా కెప్టెన్ అయ్యాడని ఇట్లాంటి మాటలన్నీ పేలింది ఆమె. అంటే నిజానికి రోహిత్ శర్మ గురించి ఏమాత్రం అవగాహన లేకుండా మాట్లాడింది అని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇండియాలో ఉన్న మొత్తం ఇప్పటిదాకా ఎంతమంది ఎంతోమంది ఆటగాళ్ళు భారత్ తరపున ఆడారు. ప్రత్యేకించి వన్డే ఇంటర్నేషనల్స్ వస్తే ఆయనకంటే ముందు ఎంతోమంది ఆడారు. కానీ సచిన్ టెండూల్కర్ సచిన్ టెండూల్కర్ అంటే విరాట్ కోహ్లీ ఇప్పుడు నెంబర్ వన్ ప్లేస్లో సెంచరీల్లో ఎక్కువ సెంచరీలు చేసిన వాడు, యాభై సెంచరీలు చేసిన ఏకైక ఆటగాడు విరాట్ కోహ్లీ. ఈయన దగ్గరకు వచ్చి ఆగిపోయాడు సచిన్ టెండూల్కర్. ఆ తర్వాత థర్డ్ ప్లేస్లో ఉంది అత్యధిక వన్డే ఇంటర్నేషనల్ సెంచరీ చేసిన ఆటగాళ్ళు థర్డ్ ప్లేస్లో ఉంది రోహిత్ శర్మనే.
అంత మంచి?
పైగా వన్డే ఇంటర్నేషనల్లో పదకొండు వేల పరుగులు అత్యంత వేగంగా, విరాట్ కోహ్లీ తర్వాత అత్యంత వేగంగా పదకొండు వేల పరుగులు చేసిన ఆటగాడు కూడా రోహిత్ శర్మే. సచిన్ టెండూల్కర్ కంటే కూడా వేగంగా పదకొండు వేల పరుగులు పూర్తి చేశాడు అత్యంత వేగంగా. మరి అట్లాంటి ఆటగాడు ఈ రీసెంట్గా మళ్ళీ ఇంకోటి చూసాం, తొమ్మిది వేల పరుగుల్ని అత్యంత వేగంగా చేసినటువంటి ఆటగాడు కోహ్లీ తర్వాత.
ఇలాంటి రికార్డులు, పైగా ఇప్పటికీ వన్డే ఇంటర్నేషనల్లో అత్యధిక సిక్సర్లు కొట్టిన ఆటగాడు వరల్డ్లోనే రోహిత్ శర్మనే.
ఇంత మంచి ప్లేయర్ని పట్టుకొని బాడీ షేమింగ్ చేయడం గల కారణాలు ఏంటంటారు? అంటే అసలు సంబంధం కూడా లేదు. ఇప్పుడు అసలు రాజకీయ పర ఆమె ఒక రాజకీయవేత్త, తను ఒక ప్లేయర్, ఇద్దరికి కూడా సంబంధం లేదు.
అదే అదే ఇప్పుడు
ఎందుకు మాట్లాడారంటారు సార్ ఇది?
అదే అసలు సంబంధం లేకుండా మాట్లాడినందుకు గాను అసలు ఏం సంబంధంతో అసలు రోహిత్ శర్మ ప్రస్తావన ఎందుకు తెచ్చావని చెప్పి ఇప్పుడు ఇది పొలిటికల్ టర్న్ కూడా తీసుకుంది.
ఓకే.
సో బీజేపీ వాళ్ళు ఇప్పుడు రోహిత్ శర్మను ఓహి ఓన్ చేసుకొని అసలు రోహిత్ శర్మని అంటే బాడీ షేమింగ్ చేయటం ఏంటి అట్లా అని చెప్పి ఆయన ఏమైనా మరీ ఫ్యాట్గా అట్లా ఏముండడు. కాకపోతే విరాట్ కోహ్లీతో పోల్చుకుంటే విరాట్ కోహ్లీ ఒక అథ్లెట్ లాగా ఉంటాడు. ఫిట్నెస్, అతను జిమ్ము అది దానికి తగ్గట్టుగా ఇప్పటికి కూడా ముప్పై ఆరేళ్ల వయసులో కూడా అతను ఫీల్డింగ్లో మైదానంలో చూసినా చాలా చురుగ్గా కదులుతూ ఉంటాడు. నమ్మశక్యం కాని క్యాచ్లు ఇప్పటికీ పట్టగల సామర్థ్యం అతనిలో ఉంది. అతని ఫిట్నెస్ అది. రోహిత్ శర్మ అలా ఉండడు. సో అంత ఫిట్ ఫిట్గా మనకు కనిపించడు. అందువల్ల అతను కొంచెం బొద్దుగా ఉన్నట్టుగా కనిపిస్తాడు. అంటే మనకు మనకు గట్టి శరీరం లాగా అనిపించడు మనకి. అయినప్పటికీ కూడా విరాట్ కోహ్లీని మించి సిక్స్లు కొట్టడంలో నేర్పరతను. విరాట్ కోహ్లీకి కూడా ఆ టెక్నిక్ రాదు. అలాంటి టెక్నిక్ తోటి అత్యంత సునాయాసంగా అది అతను కొడితే నిజంగా అది సిక్స్ కొడితే సిక్స్కి వెళ్ళిపోయినట్టు ఉండదు. చాలా సులువుగా కొట్టేస్తాడు, అది సిక్స్కి వెళ్ళిపోద్ది. అంటే అతని టైమింగ్ అనమాట. ఆ ఆ టైమింగ్ అనేది మళ్ళీ విరాట్ కోహ్లీ దగ్గర కూడా లేదు. అంత టెక్నిక్ తోటి అంత టైమింగ్ తోటి అతను అత్యంత సునాయాసంగా సిక్స్లు కొట్టగలడు. ఇండియాలోనే కాకుండా వరల్డ్లోనే ఇప్పుడు అత్యధిక వన్డే ఇంటర్నేషనల్ సిక్స్లు అతని పేరిటే ఉంది. సో అలాంటి ఆటగాడిని ఆమె అలాంటప్పుడు ఇప్పుడు అందరూ కూడా ఆమెని అలాగే కా కాంగ్రెస్ పార్టీతో పాటు రాహుల్ గాంధీని కూడా తిడుతున్నారు. మీ వాళ్ళు అసలు సంబంధం లేకుండా ఇట్లా మాట్లాడుతూ ఉంటారు, రాహుల్ గాంధీ కూడా అంతే కదా, రాహుల్ గాంధీని చూసి ఈమె కూడా సంబంధం లేని విషయాలు ఎక్కడో దేనికో దేనికో ముడిపెట్టేసి అసలు రోహిత్ శర్మ ప్రస్తావన తీసుకురావాల్సిన అవసరమే లేదు అసలు.
మరి దీని మీద అంటే ఇప్పుడు అమ్మాయిల్ని బాడీ షేమింగ్ చేస్తే చాలా మంది వచ్చి మాట్లాడుతూ ఉంటారు సార్. అలాంటిది ఇట్లాంటి ఒక ప్లేయర్ని బాడీ షేమింగ్ చేసినప్పుడు మరి మాట్లాడాలి కదా, మరి వాళ్ళు ఎవరు ఎందుకు మాట్లాడట్లే అంటారు మరి?
అదే మే మేబీ బహుశా అమ్మాయిల గురించి ఎక్కువగా బాడీ షేమింగ్ చేస్తూ ఉంటారు కదా అబ్బాయిలు, అందువల్ల మనం అబ్బాయిని చేద్దాము బాడీ షేమింగ్ అని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఆమె చేసిందేమో అన్నట్టు అనిపిస్తూ ఉంది అని కొంతమంది సర్కాస్టిక్గా కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఈ మధ్యలోనే కాంగ్రెస్ నుంచి బీజేపీలోకి ఒక రాధిక అనే ఒక ఆమె వచ్చింది. ఆమె అదే ఆయన ఏంది రాహుల్ గాంధీని వీళ్ళందరినీ కూడా ఏకేస్తూ ఉంది. సో అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదైనా ఒక విషయం మాట్లాడేటప్పుడు నిర్మాణాత్మకంగా ఆ విషయం గురించి మాట్లాడకుండా సంబంధం లేని విషయాలన్నిటి కూడా తీసుకొచ్చి అంటే లేనిపోని కాంట్రవర్సీలను సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు లైమ్ లైట్లో ఉండటానికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళంతా కూడా. సో దీని అందరూ కూడా ఖండించాలి అని చెప్పేసి ఆమె కూడా, ఆమె అంతకుముందు దాకా కాంగ్రెస్ పార్టీలో ఉండి బీజేపీలోకి వచ్చింది. ఆడా కానీ మగ కానివ్వండి, వాళ్ళ రూపాన్ని బట్టో లేకపోతే వాళ్ళకి కండలు లేవనో చూడటానికి బాగా లేరనో దాన్ని మేము బేస్ చేసుకొని వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడటం. కొంతమంది పుట్టుకతోటే జీన్స్ ప్రభావం వల్ల, హార్మోన్స్ ప్రభావం వల్ల కొంతమంది చూడటానికి అందంగా కనిపిస్తారు, కొంతమంది చూడటానికి వికారంగా కూడా కనిపించవచ్చు.
అవును.
వాళ్ళ రూపం పైన ఎలా ఉన్నప్పటికీ కూడా వాళ్ళ మనసు ఎలాంటిది అనేది మనకి, వాళ్ళు చేసేవి మంచి పనుల చెడ్డ పనుల, వాడు తప్పుదారి వెళ్తున్నాడా, నువ్వు అందంగా ఉన్నంత మాత్రాన నువ్వు క్రిమినల్ అయితే నిన్నెవరు సమర్థించరు కదా. అబ్బో చాలా అందంగా ఉన్నాడు వాడు, వాడిని వదిలేసేయండి అని వాడిని ఏమన్నా పక్కకు పెడతారా, పోయి ముద్దు పెట్టుకుంటారా?
<chuckles> లేదు సార్.
కాదు కదా. వాడు చేసే పనులు క్రిమినల్ పనులు కాబట్టి వాడు క్రిమినలే, వాడికి అట్లా.
ఏదైనా కూడా మాట తీరు, మనం ఉండే తీరు బట్టి ఉంటుంది, మన ఆకారం తీరు కాదు కదా సార్.
అదే అంతెందుకు ఎంతోమంది దివ్యాంగులు కానివ్వండి, అంటే చూడటానికి మనకి కొంతమంది బా ఏం అగ్లీగా ఉన్నాడు రా వీడు, లేదా ఏం అగ్లీగా ఉందో చూడలేకపోతున్నాం అని అను అని పైకి అనుకునే వాళ్ళే చాలా చాలా మంచి పనులు, సమాజానికి మంచి పనులు, పక్క వాళ్ళకి సాయం చేసే పనులు, వీళ్ళ వల్ల ఆ అవతల వాళ్ళు చాలామంది హెల్ప్ పొంది సాయం పొంది అది చెప్పుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. సో ఇక్కడ చూడాల్సింది అసలు రూపమే కాదు. పైగా రోహిత్ శర్మ అతను చోట ఆమె ఎందుకు అది చేసిందో కూడా చాలామందికి అందుపట్టట్లేదు.
అంటే ఇప్పుడు క్రికెట్ కూడా ఏం లేదు మనకి.
పోనా అతను ఒకవేళ బాడీ షేమింగ్ ఆమె చేసే అంతగా కూడా అతను ఉండడు. ఏదైనా అది చేయటం అనేది బాడీ షేమింగ్ ఆడవాళ్ళ పైన కానీ మగవాళ్ళ పైన కానీ ఎవరు చేసినా కానీ అది తప్పే ఖచ్చితంగా.
రైట్.
నీకు నచ్చకపోయినంత మాత్రాన మరి ఆయనకి చాలామంది ఫ్యా ఫాలోవర్స్ ఉన్నారు, చాలామంది వీర రోహిత్ శర్మ సేనే ఉంది. ఇక్కడ మనకి ఎట్లాగో ఇద్దరు హీరోల ఫ్యాన్స్ కొట్టుకుంటారో, క్రికెట్లో Virat Kohli fans, Rohit Sharma fans social మీడియాలో కొట్టుకుంటూనే ఉంటారు. సో అలాంటి ఫాలోయింగ్ ఉన్న ఉన్నటువంటి ఒక గొప్ప లీడర్గా రోహిత్ శర్మ ఇప్పటికి చాలా మంచి పేరు ఉంది.
రైట్.
సో ఈ మధ్య కాలంలో ఒక టీ ట్వంటీ వరల్డ్ కప్ని మనకు అందజేశాడు. చాలా కాలం నుంచి ఊరిస్తూ ఉంది. ధోని సాధించి పెట్టాడు మొట్టమొదటి టీ ట్వంటీ వరల్డ్ కప్ని. మళ్ళీ ఆ తర్వాత సాధించి పెట్టింది ఇతనే, రోహిత్ శర్మనే. అలాంటి వాడిని పట్టుకొని ఈ బాడీ షేమింగ్ చేయటం అనేది నిజంగానే ఎవరు చేసినా, అది షామా మొహమ్మద్ కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఆడ కావచ్చు, మగ కావచ్చు, ఇక్కడ బాడీ షేమింగ్ గురైంది ఆడ కావచ్చు, మగ కావచ్చు. అసలు బాడీ షేమింగ్ ఒకరి రూపాన్ని కించపరుస్తూ మాట్లాడటం అనేది, వాళ్ళు పైకి ఎలా కనిపిస్తారంటే దాన్ని బేస్ చేసుకొని మాట్లాడటం అనేది నూటికి నూరు పాళ్ళు తప్పే.
రైట్.
ఆమె మళ్ళీ తను తాను సమర్థించుకుంటూ మాట్లాడుతుంది. నేను నేనే అన్నదంటే తప్పే ఉంది అంటుంది ఆమె.
ఏమని
అతనేదో అదృష్టం కొద్దీ టీమిండియా కెప్టెన్ అయ్యాడు.
అసలు అది ఇవే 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 వ్యాఖ్యలు ఎవరైనా అబ్బాయి ఎవరైనా అమ్మాయిని అని ఉంటే ఈ పాటికి అసలు ఇంత సైలెంట్గా ఉండేవాళ్ళ ఎవరైనా?
మీరు చెప్పింది కరెక్టే. ఎవరైనా ఆడపిల్ల మీద ఒక అబ్బాయి గనక మేల్ పర్సన్ ఫిమేల్ గనక బాడీ షేమింగ్ చేస్తే అతను మామూలుగా ఇక్కడ బయటికి రానివ్వరు. వాడు నేను అన బాబో తప్పు అయిపోయింది అని చంపలేసుకునేదాకా వాడిని వదిలిపెట్టరు.
అట్లా చేసినా కూడా కంపల్సరీ కేసు అయితే పెడతారు కదా సార్. ఇక్కడ ఒక కాంగ్రెస్ లీడర్ అయ్యి ఉండి అది కూడా ఒక ప్లేయర్ని మాట్లాడడం ఎంతవరకు సబబు అంటారు?
ఈ అది ఇక్కడ కేసు పెట్టేవాళ్ళు ఎవరు ఉండరుగా, ఎవరు పెడతారు? పెడితే ఎవరైతే అతను బాధితుడు అనుకుంటే, రోహిత్ శర్మ ఇక్కడ బాధితుడు, ఎందుకంటే అతన్ని ఆమె బాడీ షేమింగ్ చేసింది, అతను పట్టించుకుంటాడా? పట్టించుకోడు. కానీ ఇలా అంటం ద్వారా మీరు సమాజానికి ఎలాంటి సందేశం ఇస్తున్నారు?
రైట్.
ఒక లీడర్గా ఉండి, ఒక పార్టీ తరపున ఉండి జనానికి ఎలాంటి, అంటే మీ పార్టీలో ఎవరు కూడా అలా ఉండరా? అలా ఉండే వాళ్ళందరూ కూడా అప్పుడు ఏమనుకుంటారు?
చాలా మంది ఉన్నారు కదా సార్.
వాళ్ళందరూ కూడా సిగ్గుపడా పడతారు కదా. అందరూ మీలాగానే అందంగా ఉండకపోవచ్చు కదా. వాళ్ళు కూడా వాడి వాడి వాళ్ళ రూపాలు అన్నీ కూడా అందరి కూడా అందంగా కనపడవు కదా. సో అది ఎట్టి పరిస్థితుల్లో అంటే గర్హనీయం అంటాము దాన్ని, అంటే ఏమాత్రం సమర్థనీయం కాదు అలాంటి. సో ఎవరన్నా కూడా తప్పే అది. ఆమె ఇప్పటికైనా క్షమాపణలు అంటే ఆల్రెడీ ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళైతేనేమో పార్టీకి దానికి సంబంధం లేదని చెప్తున్నారు.
ఓకే. ఆమె పర్సనల్‌గా చేసింది అని.
కాకపోతే దాన్ని వాళ్ళు మేము మందలించాము, ఆమె ఆ పోస్టు తొలగించారు అని ఆ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు మాట్లాడారు. కానీ ఈమె పశ్చాత్తాప పట్టల, నేను చేసిన దాంట్లో తప్పేం లేదన్నట్టుగానే ఆమె మాట్లాడుతుంది. కానీ అంటే వాళ్ళ జ్ఞానం అంతే ఉంది అని అనుకోవాలి. అలాంటి వాళ్ళని మాత్రం ఎవరైనా ఎంకరేజ్ చేయకూడదు. So మరి ఆ పార్టీ వాళ్ళు అధిష్టానం ఎవరైతే ఉన్నారో పార్టీ అధిష్టానం వాళ్ళే వాళ్ళని చూసుకుంటే మంచిది.
right. ఇలాంటి నిర్ణయం. Right sir.
వాళ్ళకి ఏం చేయాలో వాళ్ళని ఎక్కడ ఉంచాలో అంతవరకే అంతవరకు ఉంచితే better.
Right sir. Right. Thank you so much sir.
Thank you.